ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మోస్ట్ అండర్ రేటెడ్ కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారు సీజన్ 9లో అంటే అది పవన్ డెమోన్ అనిపిస్తుంది. ఎందుకనంటే రీతు చౌదరితో పక్కన ఉండటం వల్ల, లేకపోతే తనకివ్వాల్సిన స్క్రీన్ స్పేస్ కానీ తనకివ్వాల్సిన అటెన్షన్ కానీ మేబీ బిగ్ బాస్ ఇవ్వట్లేదో నాకు తెలియట్లేదు, కానీ మోస్ట్లీ రీతు చౌదరి తన పక్కన ఉండడం వల్లే అనిపిస్తుంది. ఈ నిన్న అంటే ఈ బిగ్ బాస్ సీజన్ 9లో 7th week జరిగిన అన్ని టాస్కుల్లో కూడా తన 100% ఇచ్చిన కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా పవన్ డెమోనే. అయితే మీరు అనొచ్చు, మరి కళ్యాణ్ కూడా ఆడాడు కదా అని. ఎస్, కళ్యాణ్ కూడా 100% ఆడాడు. కానీ పవన్ డెమోన్ విషయంలో ఏం జరిగిందంటే తను ఆడాడు, కొన్ని టాస్కులు గెలిచాడు, కానీ తన టీం గెలవలేదు. సరే పోన్లే, గెలవకపోయినా తన కెప్టెన్సీ కంటెండర్ అయ్యాడా అంటే జస్ట్ 100 రూపీస్తో పాపం తన ఒక కెప్టెన్సీ కంటెండర్ని వదిలేసుకున్నప్పటికీ కూడా తను అసలు ఏ రకంగానూ కూడా బాధపడలేదు. అయితే అసలు ఏ గేము ఆడకుండా జస్ట్ టైం పాస్ చేసిన నిఖిల్ని మాత్రం కెప్టెన్సీ కంటెండర్ చేసేసారు. కానీ పవన్ ఎంతో కష్టపడి ఒళ్ళంతా హోనం చేసుకుని ఈ బ్రౌన్ అది మట్టి టాస్క్ ఆడినప్పటికీ కూడా తన కెప్టెన్సీ కంటెండర్ అవ్వలేదు. సరే, కెప్టెన్సీ కంటెండర్ అవ్వకపోతే అవ్వకపోయాడు, పోనీ అట్లీస్ట్ ఎప్రిసియేషన్ ఉంటుందా అంటే ఎస్, ఈ వారం అయితే నాగ్ సార్ పవన్ డెమోన్ని హ్యాపీగా అప్రిషియేట్ చేశారు. చాలా రోజుల నుంచి పవన్కి రావాల్సినది ఏమైనా ఉంది అంటే అది ఎప్రిసియేషన్. ఎందుకనంటే మనం వీక్ అంతా కొంత ఆడతాము, కొంత ఎమోషనల్ ఫీల్ అవుతాము, మన పేరెంట్స్ మిస్ అవుతాము. ఆ టైంలో నాగ్ సార్ వచ్చి ఏదో ఒక ఇంపాక్ట్ అంటే ఏదో ఒక రియాక్షన్, అది గుడ్ అవ్వచ్చు బ్యాడ్ అవ్వచ్చు, మనకి ఆ ఇన్పుట్స్ వస్తున్నప్పుడు ఖచ్చితంగా బిగ్ బాస్లో మన గేమ్ అనేది ముందుకెళ్తూ ఉంటుంది. అయితే పవన్ డెమోన్కి ఖచ్చితంగా ఎప్రిసియేషన్ దక్కాలి అనుకునే టైంకి ఇన్ని వారాల తర్వాత ఫైనల్లీ అప్రిసియేషన్ అయితే దక్కింది ఫ్రెండ్స్. ఈ చిన్న చిన్న అప్రిసియేషన్స్ తన ఆటను చాలా ముందుకు తీసుకెళ్తాయి. అయితే నాకు సార్ చెప్పాల్సింది ఏంటంటే రితు చౌదరితో కొద్దిగా మూమెంట్ తగ్గించు అని చెప్తే బాగుంటుందేమో. అయితే ఆల్రెడీ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ చెప్పారు, నాకు సార్ ఒక్కళ్ళే కరెక్ట్గా చెప్పాల్సిన విధంగా చెప్తే మాత్రం డెమోన్ గ్రాఫ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.